Hello aspirants, welcome to Video Orbit channel. Video Orbit ఛానల్కి స్వాగతం అండి. రీసెంట్గా డిఆర్డిఓ సంస్థ ఈ ప్రళయ క్షిపణులను ప్రయోగించడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఈ ప్రళయ మిసైల్స్ని ఒడిశా తీరం నుంచి సక్సెస్ఫుల్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రళయ మిసైల్స్ గురించి ఈ వీడియోలో మనం ఎక్స్క్లూజివ్గా అయితే డిస్కస్ చేద్దాం. ప్రళయ్ మిసైల్స్ డిఆర్డిఓ సంస్థ సక్సెస్ఫుల్గా లాంచ్ చేయడం జరిగింది. డిఆర్డిఓ అంటే డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అనే సంస్థ వీటిని ఒడిశా తీరం నుంచి సక్సెస్ఫుల్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ ఒడిశా తీరం నుంచి ఇవి లాంచ్ చేశారు. ఈ ఒడిశా తీరాన్ని డాక్టర్ అబ్దుల్ కలాం లాంచ్ స్టేషన్ అంటున్నాం. డాక్టర్ అబ్దుల్ కలాం ఐలాండ్స్ అని అంటున్నాం వీటిని. అబ్దుల్ కలాం ఐలాండ్. ప్రీవియస్గా ఈ అబ్దుల్ కలాం ఐలాండ్ పేరు ఏముందంటే వేలర్ ఐలాండ్. ప్రీవియస్గా వీటి పేరు చూస్తే వేలర్ ఐలాండ్. వీటిని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అబ్దుల్ కలాం ఐలాండ్స్గా నేమ్ చేంజ్ చేయడం జరిగింది. సో అబ్దుల్ కలాం ఐలాండ్ నుంచి వీటిని లాంచ్ చేయడం జరిగింది. అండ్ ప్రళయ్ మిసైల్స్ గురించి మనం చూస్తే Pralay is is an indigenously developed short range and surface to surface missile అంటున్నాం. ఇండిజినియస్లీ అంటే స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి మిసైల్ ఇది. And it is short range అంటున్నాం. దీని యొక్క మిసైల్ అనేది షార్ట్ రేంజ్ అని అంటున్నాం. షార్ట్ రేంజ్ అంటే ఎంత ఉంటుంది? దీని యొక్క పరిధి రేంజ్ అనేది వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు దీని పరిధి అనేది, రేంజ్ అనేది ఉంటుంది. And it is also surface to surface missile అంటున్నాం. సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్ అంటున్నాం అంటే ఉపరితలం నుంచి ఉపరితలానికి స్ట్రైక్ చేయగలిగినటువంటి మిసైల్స్ ఇవి. మిసైల్స్ మన బేసిక్గా చూస్తే మిసైల్స్ అనేటివి త్రీ టైప్స్ ఉంటాయి. సర్ఫేస్ టు సర్ఫేస్కి లాంచ్ చేసే మిసైల్స్, సర్ఫేస్ టు ఎయిర్కి లాంచ్ చేసే missiles and air to air launch చేసే మిసైల్స్ అని మనకి త్రీ టైప్స్ అని అనేటువంటి మిసైల్స్ ఉంటాయి. అందులో మనం ఈ ప్రళయ్ మిసైల్ అనేది సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్ అన్నమాట ఇది. And it is design for precision strikes against high value enemy targets. అంటే అత్యంత ఖచ్చితమైన దాడులు చేయడానికి ఇది రూపకల్పన చేయబడినటువంటి మిసైల్. ఇది ఖచ్చితమైనటువంటి దాడులను శత్రువులపైన చేస్తుంది. అండ్ దీని యొక్క అండ్ ఇక్కడ చూడండి, దీని యొక్క టైప్ అండ్ ప్రొపల్షన్ మనం చూస్తే it is solid propellant based quasi ballistic mobile missile. అంటే క్వాసి అనే ఈ వర్డ్ మనం చూస్తే, క్వాసి అనే ఈ వర్డ్ మనం చూస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ బలిస్టిక్ మిసైల్ కాదు. ఈ మిసైల్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం దీనికి బలిస్టిక్ మిసైల్స్ లక్షణాలు అనేవి ఉంటాయి. ఫిఫ్టీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి మనకి క్రూయిజ్ మిసైల్ లక్షణాలు అయితే దీనికి ఈ ప్రళయ్ మిసైల్స్కి అయితే ఉంటాయి. ఇక్కడ మిసైల్స్ మనం చూస్తే టూ టైప్స్ మిసైల్స్ ఉంటాయి. ఒకటి బలిస్టిక్ మిసైల్స్, బాలిస్టిక్ మిసైల్స్, రెండు క్రూయిజ్ మిసైల్స్. Cruise missiles. ఈ బాలిస్టిక్ మిసైల్స్ అనేటువంటిది చూడండి, ఈ బాలిస్టిక్ మిసైల్స్ది ఈ విధంగా ఇది ప్రయాణించడం జరుగుతుంది. వంపు మార్గంతో ఇది ప్రయాణించడం జరుగుతుంది. మొదటగా థ్రస్ట్తో ఇది పైకి వెళ్తుంది. తర్వాత గురుత్వాకర్షణ, భూమి యొక్క గురుత్వాకర్షణ బలంతో ఇది కిందకు వచ్చి శత్రువులపైన దాడి చేయడం జరుగుతుంది. అండ్ దీని యొక్క వేగం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క వేగం అనేది వేగం అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ దీని యొక్క రేంజ్ వచ్చేది షార్ట్ షార్ట్ రేంజ్ ఉంటుంది. వేగం ఎక్కువ ఉంటుంది, కాకపోతే దీని యొక్క రేంజ్ అనేది షార్ట్గా ఉండడం జరుగుతుంది. దీని యొక్క దాడులు అత్యంత ఖచ్చితంగా అయితే ఉండవు, మధ్యస్థంగా అయితే ఉంటాయి ఈ బలిస్టిక్ మిసైల్ది. అండ్ ఈ క్రూయిజ్ మిసైల్ గురించి మనం చూస్తే క్రూయిజ్ మిసైల్స్ గురించి మనం చూస్తే ఈ క్రూయిజ్ మిసైల్స్ ఇది సమాంతరంగా ఇది ప్రయాణిస్తుంది. అండ్ దీని యొక్క రేంజ్ చూస్తే లాంగ్ రేంజ్ అనేది దీనికి ఉంటుంది. కాకపోతే దీని వేగం తక్కువగా ఉంటుంది. అండ్ ఇది అత్యంత ఖచ్చితమైనటువంటి దాడులు, ప్రిసిషన్ స్ట్రైక్స్ చేయగలదు. అత్యంత ఖచ్చితమైనటువంటి దాడులు ఈ క్రూయిజ్ మిసైల్ అయితే చేయగలదు. అండ్ దీని యొక్క ఉదాహరణలు క్రూయిజ్ మిసైల్స్ మనకు ఎగ్జాంపుల్ మనం చూస్తే బ్రహ్మోస్ అండ్ నిర్భయ్ మిసైల్స్ గా దీనికి నిర్భయ్ మిసైల్స్ దీనికి మనం ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. అండ్ ఈ బలిస్టిక్ మిసైల్స్ కి మనకి ఎగ్జాంపుల్ చూసుకుంటే, బలిస్టిక్ మిసైల్స్ ఎగ్జాంపుల్ చూస్తే మనకి Prithvi missile and Agni missiles దీనికి ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా చూస్తే it can follow non linear trajectory అంటున్నాం. నాన్ లీనియర్ అంటే అసలు లీనియర్ అంటే ఏంటి? లీనియర్ అంటే అంటే సమాంతరంగా వెళ్ళడం, ఒకే పాత్లో వెళ్ళడం. నాన్ లీనియర్ అంటే దీని యొక్క పాత్ చేంజ్ చేసుకుంటూ వెళ్ళడం. ఈ పాత్ ఇది మధ్య మధ్యలో చేంజ్ చేసుకుంటుంది కాబట్టి ఇది శత్రువులకి దొరకకుండా ఇది ప్రయాణిస్తూ ఉంటుంది. ఈ ప్రళయ్ మిసైల్ అనేటువంటిది non linear trajectory and making interception difficult. And ఈ రక్షణ వ్యవస్థకి ఇది దొరకకుండా ప్రయాణం అయితే చేస్తుంది. దీని యొక్క రేంజ్ మనం చూసాం, వన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దీనికి రేంజ్ ఉంటుంది. Launch platform, road mobile launch platform. దీనివల్ల ఏంటంటే యుద్ధ సమయంలో ఇది ఈజీగా ఫ్లెక్సిబిలిటీగా ప్రయోగించేటువంటి సామర్థ్యం అయితే, ఫ్లెక్సిబిలిటీ అయితే దీనికైతే ఉంటుంది. దీని యొక్క వార్ హెడ్ క్యాపబిలిటీ మనం చూస్తే ఇది capable of carrying conventional war heads, సాంప్రదాయమైనటువంటి war heads ని తీసుకెళ్ళగలదు. అలాగే it is fitted with the multiple types of war heads to engage different categories of targets. అంటే డిఫరెంట్ కేటగిరీని టార్గెట్ చేయడానికి ఇది మల్టిపుల్ యొక్క వార్ హెడ్స్ ని ఇది మోసుకెళ్ళగలదు. దీని యొక్క యాక్యురసీ అండ్ గైడెన్స్ మనం చూస్తే and it is equipped with advanced guidance and control system. Advanced guidance and control system దీని యొక్క దీనికి అమర్చబడి ఉంటుంది. అండ్ సర్క్యులర్ ఎర్రర్ ప్రాబబుల్, And less than ten meters indicating the very high precision strikes అన్నమాట. అంటే ఇది అత్యంత ఖచ్చితమైనటువంటి దాడులను అయితే ఇది చేయగలదు. టెన్ మీటర్స్ పరిధి అంటే ఈ టెన్ మీటర్స్ పరిధిలోనే ఇది టార్గెట్ చేయగలదు. అంటే దీని ప్రాబబిలిటీ అనేది ఈ టెన్ మీటర్స్ పరిధిలోనే ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఇది దాడులను అయితే చేయగలదు ఈ మిసైల్ అనేది. దీని యొక్క స్పీడ్ అండ్ మాన్యువరబిలిటీ మనం చూస్తే స్పీడ్ అంటే max six point five six point one ఉంది. అంటే అత్యంత వేగంగా ఇది అత్యంత వేగంగా ఇది ట్రావెల్ చేయగలదు. And it has the ability to change its flight path and mid air after covering a certain distance. అంటే దీని యొక్క కొంత దూరం వెళ్ళిన తర్వాత దీని యొక్క పరిధిని ఇది మార్చుకోగలదు. అంటే దీని యొక్క పాత్ని పాత్ని చేంజ్ చేసుకుంటూ ఇది ట్రావెల్ చేయగలదు. ఈ పాత్ని అప్పటికప్పుడు ట్రై చేంజ్ చేసుకోవడం వల్ల శత్రువులకి ఇది దొరకకుండా ట్రావెల్ అయితే చేయగలదు. దీని యొక్క టార్గెట్ మనం చూస్తే, ఈ మిసైల్ యొక్క టార్గెట్ మనం చూస్తే it design to strike radar installations radar installations ఇది ధ్వంసం చేయడానికి దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అండ్ కమాండ్ కంట్రోల్ సిస్టమ్స్ ని అండ్ కమ్యూనికేషన్ నోడ్స్ ని and air strips and other strategic targets ని ధ్వంసం చేయడానికి, స్ట్రైక్ చేయడానికి దీన్ని ప్రముఖంగా డిజైన్ చేయడం జరిగింది. అండ్ డెవలప్మెంట్ అండ్ ప్రొడక్షన్, దీన్ని ఏంటి, ఏ సంస్థ దీన్ని డెవలప్ చేసిందంటే developed by Research Centre Imarat in collaboration with laboratories of D R D O. ఇది రీసెర్చ్ సెంటర్ ఇమరత్ తో కలిపి ఈ డిఆర్డిఓ ల్యాబొరేటరీస్ దీన్ని డెవలప్ చేయడం అయితే జరిగింది. ఇది ఈ ప్రళయ్ మిసైల్స్ గురించి మనకి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ Pralay missiles exam point of వ్యూలో మనం చూస్తే ఈ ప్రళయ్ మిసైల్స్ ని ఎక్కడి నుంచి లాంచ్ చేశారు? ఒడిశా తీరం, అబ్దుల్ కలాం ఐలాండ్స్ నుంచి. అండ్ దీని యొక్క రేంజ్ ఎంత? వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్. ఇది సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్, ఇది గుర్తుపెట్టుకోండి, surface to surface missile. And ఇది క్వాజీ బాలిస్టిక్ మిసైల్. ఇది దీని యొక్క లక్షణాలు బాలిస్టిక్ మిసైల్ సంబంధించి మరియు క్రూజ్ మిసైల్ సంబంధించి రెండు లక్షణాలు దీంట్లో ఉంటాయి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం దీన్ని నేర్చుకోవడం జరు జరుగుతుంది. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మనం బేస్ చేసుకొని దీన్ని బేస్ చేసుకుని మనం ఒక ఎంసీక్యూ అయితే మనం ట్రై చేద్దాం. ఎంసీక్యూ మనం చూస్తే with reference to the Pralay missile consider the following statements. First statement మనం చూస్తే Pralay is an indigenously developed short range and surface to surface quasi ballistic missile. Yes, ఈ ప్రళయ్ మిసైల్ అనేది ఇండిజినియస్ లో డెవలప్ చేయబడింది. అండ్ దీని యొక్క షార్ట్ రేంజ్ ఇది దీనికి, and surface to surface missile ఇది, అండ్ దీని యొక్క క్వాజీ బలిస్టిక్ మిసైల్ లక్షణాలు ఇది కలిగి ఉంది. సో ఫస్ట్ స్టేట్మెంట్ మనకు రైట్ రైట్ అవుతుంది. సెకండ్ స్టేట్మెంట్ మనం చూస్తే it is uses liquid propellant and has a maximum range exceeding టెన్ కిలోమీటర్ థౌజండ్ కిలోమీటర్స్ అంటున్నాం. ఇది లిక్విడ్ ప్రొపెల్లెంట్ కాదు, ఇది సాలిడ్ ప్రొపెల్లెంట్ కలిగి ఉంటుంది. సాలిడ్ ప్రొపెల్లెంట్ కలిగి ఉంటుంది. అండ్ ఇది మ్యాక్సిమం రేంజ్ మనం చూస్తే మ్యాక్సిమం ఇది వన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలో కేఎం వరకు దీని యొక్క రేంజ్ ఉంటుంది. సో ఇది సెకండ్ స్టేట్మెంట్స్ మనకు రాంగ్ రాంగ్ అని తెలుస్తుంది. థర్డ్ స్టేట్మెంట్ మనం చూస్తే the missile is capable of manoeuvring mid air and has a circular error probability of less than ten meters. Yes, missile Pralay missile అనేది మ్యానవరింగ్ క్యాపబిలిటీ అయితే మనకి కలిగి ఉంటుంది. మధ్యలో దీని యొక్క దిశనైతే పాత్ని అయితే చేంజ్ చేసుకునే ఈ పాత్ని అయితే చేంజ్ చేసుకునే క్యాపబిలిటీ దీనికి మిసైల్కి ఉంటుంది. అండ్ దీని యొక్క ఖచ్చితమైన టార్గెట్స్ ఇది చేయగలదు. ఈ టెన్ మీటర్స్ పరిధిలో ఇది ఖచ్చితమైనటువంటి టార్గెట్స్ ఇది ఛేదించగలదు. ఎస్, థర్డ్ స్టేట్మెంట్స్ కూడా మనకి రైట్ అని తెలుస్తుంది. అండ్ ఫోర్త్ స్టేట్మెంట్ మనం చూస్తే it has been developed by research centre Imarat Imarat సెంటర్తో పాటు under the defence defence research development organisation. So ఈ డిఫెన్స్ డిఆర్డిఓ అండర్లో రీసెర్చ్ సెంటర్ ఇమరత్ దీన్ని డెవలప్ చేయడం అయితే జరిగింది. ఎస్, ఫోర్త్ స్టేట్మెంట్ కూడా రైట్. ఇక్కడ మనకి first statement correct, second statement wrong, third statement right and fourth statement right. So మనకు ఆన్సర్ ఏమవుతుంది? One three four. One three four ఎక్కడ ఉంది? ఈ బి. సో బి అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. ఇది మనకి ఈ రోజు ఉన్నటువంటి ప్రళయ్ మిసైల్ గురించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అండ్ దానికి సంబంధించినటువంటి ఎంసీక్యూ. సో ఫ్రెండ్స్, మీకు ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ప్రిపరేషన్కి ఈ వీడియో ఉపయోగపడుతుందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. డైలీ మీకు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి వీడియోలు వస్తుంటాయి. దాని దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇలాగా మనకి పీడిఎఫ్ కూడా మనకు మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. And thank you.